నమస్తే, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నేను బీరకాయ కూర చేసుకుందాం అనుకుంటున్నానండి. దానికి కావాల్సిన ఎల్లిపాయలు కొంచెం కొట్టుకున్నానండి, ఎండుమిరకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కారం, పసుపు, సాల్ట్, బీరకాయ ముక్కలు. ఫస్ట్గా మనం ఎల్లిపాయ వేసుకుందామండి. ఎల్లిపాయ మెత్తగా కొట్టేసుకున్నానండి, ఎందుకంటే కూరలో కలిసిపోతుంది. గబ్బాలు గబ్బాలు కొంచెం పాడేటమే కానీ తిన్నట్టు ఉండదండి. అందుకని చక్కగా మెత్తగా కొట్టేసుకున్నానండి. జీలకర్ర వేయలేదండి. జీలకర్ర వెల్లిపాయ కలిపేసి దంచితే జీలకర్ర జీలకర్రలాగా వెల్లిపాయ మెత్తగా అయిపోతుందండి. కరివేపాకు వేస్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిరపకాయలు, ఇప్పుడు ఉల్లిపాయలు. ఇవి వేగుతూ ఉంటాయండి. నేను బీరకాయ కూర ఎట్లా చేస్తానంటేనండి, ఇవి కూడా బీరకాయ ముక్కలు ఇవే కదండి. ఇందులో కొంచెం పసుపు వేస్తా. ఫస్ట్ ఎక్కువ పసుపు అయితే స్మెల్ వస్తుందని కూడా మన ఇంట్లో. సాల్ట్ వేస్తున్నానండి ఈ విధంగా. నేను చక్కగా మనం ఏం చేయాలంటే పసుపు ఉప్పు వేస్తాం కాబట్టి చక్కగా మంచిగా పిసకాలి. ఇలా ఇలా పిసికేస్తే వాటర్ వస్తుంది ఫస్ట్. కానీ కూరలో అయితే వాటర్ రావటం కాదండి, ముక్కల్లో పిసికితేనే వాటర్ వస్తుంది. ఈ పసుపు ఉప్పు కూడా ముక్కలు చక్కగా పట్టుద్దండి. దీన్ని మనం ఏం చేయాలంటే చక్కగా ఉల్లిపాయలు అన్నీ వేగిన తర్వాత అందులో వేసుకుని మళ్ళీ వాటర్ పారవేయకూడదండి, అందులోనే పోసుకోవాలి. అదేంటంటే ఆ పులుసు బయటకు వచ్చినా కానీ ముక్కకి ముక్క గట్టిగా ఉంటుంది కదా వెనక పక్క, అది కూడా చక్కగా ఉప్పు పసుపు లాక్కుంటుందండి. కూర టేస్టీగా ఉంటుందండి. ఆ పిసికిన వాటర్ కూడా ఈ ముక్క లాగేసుకుంటాయండి. నేను ఈ విధంగా చేస్తాను. ఒకసారి ఇది కూడా చక్కగా ఈ విధంగా పిండుతానండి ముక్కల్ని. పసుపు ఉప్పు పట్టేట్టు ఇలా పిండేసి వాటర్ని కూడా వచ్చిన వాటర్ ఇందులో ఉంచేస్తానండి. ఇట్లాగా ఉంచేసుకొని ఆ తర్వాత ఉల్లిపాయలు అన్నీ వేగిన తర్వాత అందులో వేసుకుని చక్కగా చిన్న మంట మీద ఉడికించుకుందామండి. ఇది ఏంటంటే ఆయిల్ తక్కువే చేస్తానండి కూర. ఆయిల్ ఎక్కువే చేస్తే బీరకాయ కూర చాలా టేస్టీ ఉంటుంది కానండి, ఆయిల్ ఆయిల్ తింటే మంచిది కాదని నేను వాటర్తో ఉడికే విధంగానే చేస్తానండి. మా అక్క వాళ్ళు అయితేనండి పిండేసేసి దీన్ని పాడి ఇట్లా ఈ విధంగా పిండేసి రసం తీసేస్తారండి. తీసి సచ్చం వెల్లుల్లి జీలకర్ర వేసేసుకుని ఎండుమిరకాయలతోనే కర్రీ చేస్తారండి. కొంచెం మరి కూర ఆట రావాలంటే ఈ విధంగా చేసుకోవాలండి మనం. ఇలా పిస్ ఇలా పిండాను కదండి. దీని ఇప్పుడు ఉల్లిపాయలు వేగిన తర్వాత వేద్దాం. ఉల్లిపాయలు బాగా యాగనిచ్చుకుందాం. నాకు ఇది తీగానే ఉంటే ఉల్లిపాయ ముక్కలు కూడా తీగా ఉంటాయండి. అందుకే మనం దీన్ని వేగనిచ్చుకుందామండి. ఇది కూడా చక్కగా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, చక్కర కరివేపాకు అన్నీ మంచిగా వేగినాయండి. ఇప్పుడు మనం బీరకాయ ముక్కలు, ఈ పిండేసిన బీరకాయ ముక్కలు వేసేసుకుందామండి. ఇప్పుడు మనం పసుపును ఉప్పు వేసే పని లేదండి. మామూలు కూరలు అయితే పసుపు ఉప్పు ముక్కలు వేసిన వెంటనే వేసుకోవాలి. ఇప్పుడు మనం పిండేసాం కదా అండి, అందుకని వేసే పని లేదు. చక్కగా మొత్తం కరవ తిప్పుకున్న తర్వాత ఒక్క పది నిమిషాల పాటు చక్కగా చిన్న మంట మీద మంచిగా మగ్గనిచ్చుకుందాం. కంగారు లేకుండా చేసుకుంటే బీరకాయ కూర ఎక్సలెంట్గా ఉంటుందండి, పాలు వేయకుండా కూడా. కాసేపు మగ్గనిచ్చుకుందాం ఈ విధంగా. ఇది కూడా కూర చక్కగా దగ్గర పడిపోయిందండి. కాస్త పచ్చిమిరపకాయలు వేసి ఒక్క స్పూన్ కారం వేస్తానండి. ఇది సన్నకాయల కారం అండి. దాని దగ్గర కొంచెం ధనియాల పొడి వేసానా వేయలేదా అంతే.
చక్కగా దీన్ని మొత్తాన్ని కలిపేటట్టు కారం ధనియాల పొడి కలిపి పెట్టుకుందామండి. ఇది పది నిమిషాల పాటు సిమ్లో పెట్టుకుని ఉంచుకున్నాం అనుకోండి బాగుంటుందండి. పచ్చి పచ్చి వాసన రాకుండా కారం మంచిగా అనిపిస్తుంది. నేనైతే బీరకాయ కూర ఈ విధంగా పిండేసి చేస్తానండి. మరి మీరు ఎలా చేస్తారో నాకు తెలియదు. నేను చేసే విధానం మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. నాకు ఒక లైక్ ఇవ్వండి. Please subscribe.